Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సున్నుండలండి. మనం సున్నుండ తినేటప్పుడు నోట్లో పంటికి జిగురుగా తగులుతూ ఉంటుంది కదా, అలా లేకుండా రావాలి అంటే sunnundalu మంచి రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చెప్తానండి. మామూలుగా అయితే సున్నుండ చేయడం అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ సున్నుండలు చేసుకోవడానికి నేను ఇక్కడ 2 కప్పులు మినపప్పును తీసుకొని వేయించుకుంటున్నాను. నేను ఇక్కడ 1 కప్పు పొట్టుతో ఉన్న పప్పు తీసుకున్నాను, 1 కప్పు మామూలు పప్పు తీసుకున్నాను. ఇవి రెండు కలిపి చేసుకుంటానండి నేను ఎప్పుడు చేసుకున్నా కానీ. మీరు కావాలంటే మొత్తం పొట్టు పప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదా మొత్తం మామూలు పప్పుతో అయినా చేసుకోవచ్చు. కానీ పొట్టుతో ఉన్న పప్పు వేసుకుంటే చాలా హెల్దీ. వీటిల్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం వేసుకొని వేయించుకోండి. ఈ బియ్యం వేయడం వల్ల ఏమవుతుందంటే సున్నుండ మనం తినేటప్పుడు పంటికి అక్కడక్కడ కాస్త జిగురుగా తగులుతూ ఉంటుంది కదా నోటికి, ఆ విధంగా లేకుండా బాగుంటుంది. అందుకని ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం వేసుకోండి. బియ్యం ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. మంచి స్మెల్ వస్తుంది బాగా వేగాయంటే ఇవి. అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారాయి. ఇలా చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మీరు మిల్లుకి ఇచ్చి అయినా పట్టించుకోవచ్చండి. మనం కొద్దిగా క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో 2 సార్లుగా వేసుకుంటున్నానండి. దీంట్లోనే ఒక 5-6 యాలకులు కూడా వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో అయితే బాగా మెదుగుతుందని నేను చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం ఒకటేసారి పెద్ద మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిలో 1 కప్పు బెల్లం తురుము వేస్తున్నాను. ఇక్కడ 1 కప్పు మినప్పప్పుకి 1 కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. అది కరెక్ట్ కొలత. లేదు మీరు స్వీట్ కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు, కాస్త తగ్గించుకోవాలి స్వీట్ అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, బెల్లం తురుము కూడా వేసి గ్రైండ్ చేస్తే మీకు ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఈ పొడిని మొత్తాన్ని సున్నుండలు చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా కాస్త వెడల్పుగా ఉన్న బేసన్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మిగిలిపోయిన మినపప్పు ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకొని ఇంకొక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత వేయండి. ముందుగానే బెల్లం తురుము వేసి గ్రైండ్ చేస్తే సరిగా మెదగదండి. 2 కప్పులు మినపప్పుకి 2 కప్పులు బెల్లం తురుము తీసుకున్నాను నేను. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత చేతితోటి ఈ విధంగా రబ్ చేసినట్టు చేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనకి ఎక్కడైనా చిన్న చిన్న బెల్లం గడ్డలు ఉన్నా కానీ ఇలా కలిపితే బాగా కలిసిపోతాయి. అందుకని ఈ విధంగా కలుపుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి పోసుకొని మనం సున్నుండలు చేసుకోవాలి. నెయ్యిని ఇలా ముందుగానే కాచి పెట్టుకోండి. అంటే వేడి వేడి నెయ్యి పొయ్యమని కాదండి, జస్ట్ కాచి చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఈ నెయ్యిని ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకొని మొత్తం బాగా కలుపుకొని ఉండలు చేసుకోవడమే. నెయ్యి కొద్దిగా ఎక్కువే పడుతుందండి సున్నుండలకి, చూసుకొని ఉండకొచ్చేటట్టు పోసుకొని కలుపుకోవాలి. మంచి బలమైన ఫుడ్ అని చెప్పాలి. పిల్లలకి రోజుకు ఒక లడ్డు చొప్పున ఇవ్వండి, హెల్దీగా ఉంటారు. పెద్దవాళ్ళైనా తినొచ్చు, మనందరికీ తెలిసిందే కదా సున్నుండల గురించి. సేమ్ ఇదే విధంగా మిగతా సున్నుండలన్నీ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో sunnundalu. మీకు నోటికి జిగురుగా తగలకుండా sunnundalu బాగా టేస్టీగా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.